నా పేరు బొంగా సతీష్ కుమార్, Jai bhim rao bharath party జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ని, అలాగే పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిని. ఈరోజు మరి సామర్లకోట మండలం సామర్లకోటలో రింగ్ రోడ్డు దగ్గర యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని వ్యతిరేకిస్తూ మరి వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ 54ను వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం స్థాపించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అనేకమైన అంటే దళితుల్ని కించపరిచే హేళన కార్యక్రమాలు చేసుకుంటానే వచ్చింది. మరి యావత్ ప్రపంచమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మేధావిగా కొలుచుకుంటూ ఉంటే ఇక్కడ మాత్రం ఈ రాష్ట్రంలో మాత్రం కించపరచడం జరుగుతూ ఉంది. మరి అల్లర్లు ఆ వ్యతిరేకత చూపిస్తూ అల్లర్ల కేసులో ఉన్నటువంటి 6 కేసుల్ని ఎత్తివేస్తూ జీవో నెంబర్ని 54 తీసుకురావడం జరిగింది. ఇది ముమ్మాటికి మేము వ్యతిరేకిస్తున్నాం. నిజంగా ఇది దుర్మార్గం. ఇప్పటికైనా దళిత సమాజం ఒకసారి ఆలోచించండి. మరి వైసీపీ వెనకాల ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకుని మనల్ని కించపరిచే ప్రభుత్వంలో మీరు ఇంకా ఎందుకు కొనసాగుతున్నారని చెప్పేసి ఈ మీడియా ద్వారా అడుగుతున్నాను. మరి ఇదొకటే కాదు, గతంలో కూడా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనంతబాబు విషయంలో కూడా అనంతబాబు మరి డోర్ డెలివరీ చేసి ఒక కుర్రాన్ని కిరాతకంగా చంపేసి డోర్ డెలివరీ చేయడం జరిగింది. దాంట్లో కూడా అనేకమైనటువంటి మీటింగుల్లో జబ్బల మీద చేసుకుని మరి ఏళన చేసే విధంగా, అంటే సమాజాన్ని, దళిత సమాజాన్ని ఏళన చేసే విధంగా ఈ ప్రభుత్వం అధినేత మరి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహారం చాలా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. మరి ఇది ఈ వైఖరి మార్చుకోకపోతే రానున్న ఎలక్షన్లో ఖచ్చితంగా ఓటుతో బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఇంకా మున్ముందుకు తీసుకెళ్తాం. ఈ యొక్క జీవోని కానీ రద్దు చేయకపోతే మా అధినేత శ్రావణ్ కుమార్ గారు కోర్టులో సవాల్ విసురుతూ దీన్ని వ్యతిరేకంగా ఫైట్ చేయడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఈ జీవోని మేము వ్యతిరేకిస్తున్నాం. రానున్న ఎలక్షన్లో ఖచ్చితంగా ఓటుతో బుద్ధి చెప్తామని భీమరావు భారత్ పార్టీ తరపు నుంచి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.